హాయ్ సార్, ఈ కాలంలో చాలామంది పిల్లలు ఫ్రూట్ జ్యూస్ని ఇష్టపడుతున్నారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
సో ఎందుకు ఇష్టపడుతున్నారు? ఆరోగ్యకరమని ఇష్టపడుతున్నారా, లేదా త్రాగటానికి తీయగా కమ్మగా ఉందని ఇష్టపడుతున్నారా, లేదా అడ్వర్టైజ్మెంట్లో ఆ హీరోయిన్ కానీ లేకంటే ఇంకెవరో అది తాగేసి బాగున్నారని చెప్పి చూసి వీళ్ళు తాగుతున్నారా అనేది ఎంతైనా చాలా పెద్ద క్వశ్చన్. మీరు అనుకుంటున్నట్టుగా ఫ్రూట్ జ్యూసెస్లో అంత పోషక విలువలు ఏమీ లేవు. ముఖ్యంగా మనం ఇటీవల సాఫ్ట్ డ్రింక్స్లో షుగర్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి సాఫ్ట్ డ్రింక్స్ కంటే కూడా ఫ్రూట్ జ్యూసెస్ బెటర్ అనుకుంటున్నారు. బట్ యాక్చువల్గా చూస్తే షుగరు సాఫ్ట్ డ్రింక్స్లో ఎంత ఉంటుందో దాదాపు ఈ ప్రిజర్వ్డ్ ఫ్రూట్ జ్యూసెస్లో కూడా అంతే ఉంటుందన్నమాట. సో ఇవి చూడటానికి ఆకర్షణీయంగా ఉండొచ్చు, రంగులు రంగులుగా ఉండొచ్చు, కానీ అందులో షుగర్ ఎక్కువ ఉంది. అంతేకాకుండా ప్రిజర్వ్ చేశారు కాబట్టి అందులో మీరు అనుకుంటున్నట్టుగా అన్ని పోషక విలువలు అందులో నిల్వ ఉండవు. ఇంకా మిగిలేది మనకు ఫ్రూట్ జ్యూస్లో బాగా కనపడేది వైటమిన్ సి. వైటమిన్ సి మీకు ఒక నిమ్మరసంలో వస్తుంది, ఒక బత్తాయిలో ఉంటుంది, ఒక ఉసిరికాయలో ఉంటుంది. కాబట్టి ఫ్రెష్గా తీసుకున్న వైటమిన్ సి అనేది మనకి ఇంకా చాలా ఇంపార్టెంట్.
ఇటీవల ప్యాకెట్ ఫ్రూట్ జ్యూస్లో చాలామంది ఇష్టపడుతూ ఎక్కువగా తీసుకుంటున్నారు. రకరకాల ఫ్రూట్ జ్యూస్ కంపెనీస్ అడ్వర్టైజ్మెంట్తో అట్రాక్ట్ చేస్తూ ప్రమోట్ చేస్తున్నారు. వీటిలో ఎంతవరకు న్యూట్రిటివ్ వాల్యూస్ ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ఒక ఫేమస్ కమర్షియల్ యాపిల్ జ్యూస్లో ఉన్న న్యూట్రిటివ్ వాల్యూ చూస్తే జ్యూస్లో ఉన్న energy 57 kilo calories, protein 0 grams, added sugar 12 గ్రాములు, సోడియం 10 మిల్లీగ్రామ్, పొటాషియం 15 మిల్లీగ్రామ్, విటమిన్ C 10 మిల్లీగ్రాములు ఉన్నాయి.
చూసారుగా. సో ఫ్రూట్ జ్యూసెస్ ప్రిజర్వ్డ్గా స్టార్ట్ అవ్వటానికి ఒక కారణాలు అయితే, ఈరోజు మనం ఫ్రూట్ జ్యూసెస్ని సరదాగా తీసుకుంటున్నాము, లేదా ఒక పండు తినటానికి, లేదా పిల్లలు పండు తినట్లేదని చెప్పేసి ఫ్రూట్ జ్యూస్గా ఇచ్చేస్తే ఒక తాగేస్తారు, ఒక పని అయిపోతుంది అనుకుంటున్నారు. ఒక పని అయిపోవటం కాదమ్మా, అందులో ఎంత మనకు ఫలితం ఉంటుందనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా షుగర్ కలిపినేటివి చిన్నపిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళకు భవిష్యత్తులో ఊబకాయము, డయాబెటీసు, తర్వాత థైరాయిడ్ సమస్యలు కానీ క్యాన్సర్ వరకు కూడా ఇవి దారులు తీస్తాయి. సో ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి షుగర్ వస్తువులు అవాయిడ్ చేయడం ఎంతైనా మంచిది. మనకు భారతదేశంలో 11 కోట్ల మందికి ఆల్రెడీ షుగర్ ఉంటే 13 కోట్ల మందికి ప్రీ డయాబెటిక్లో ఉన్నారు. అంతేకాకుండా ఊబకాయం అనేది భారతదేశంలో అతి ఎక్కువగా పెరుగుతుంది. సో ఊబకాయం పెరగటానికి మెయిన్ రీజన్ షుగరు, సాల్ట్ అనమాట. సో ఎంతైనా వీటిని మనం రిస్ట్రిక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. భవిత ఆరోగ్యం కోసం మనం ఖచ్చితంగా ఎంతైనా కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవటం అందరి ఆరోగ్యానికి క్షేమం అని నేను భావిస్తున్నాను.
Thank you for watching and do subscribe our channel, like and share.